ధిపత గుభ్యో నమ శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవే దోవేత్తస్ నిస్సర దేవాణి జనుక్రవాహవత్ అరుణాం కరుణాతరంగితీం దృతపాషాంకుశపుష్పవాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలల్తాంబికా లల్తాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చూడండి మనం బయట సొసైటీలో కనుక చూసినట్లయితే ఎవరో ఏదో బ్లాక్ మ్యాజిక్ చేశారని లేకపోతే ఏదో గాలి సోకిందని దిష్టి బాగా తగులుతుందని శత్రువులు ఏదో వీళ్ళ మీద ఏదో ప్రయోగం చేశారని ఇట్లాంటివి మనం చాలా చూస్తూ ఉంటాం అసలు అందులో ఎంతవరకు నిజం ఉంది ఇక్కడ పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే అంటే ఒక్కొక్క లగ్నానికి అసలు ఏ గ్రహ దశ వల్ల ఏ కాంబినేషన్స్ వల్ల అలాంటివి ఏర్పడతాయి ఇక్కడ పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే అసలు సిమ్టమ్స్ ఏమిటి అదేవిధంగా దీని మీద మోసాలు ఎలా జరుగుతున్నాయి అలాగే భ్రమలు ఉంటాయి కొంతమందికి సిమ్టమ్స్ మోసాలు భ్రమలు అదేవిధంగా అసలు ఎందుకు వస్తాయి ఇవి అసలు ఎందుకు ఏర్పడతాయి ఇవి తొలగిపోవాలంటే ఏం చేసుకోవాలి అసలు ఈ కాలంలో అలా చేసేవాళ్ళు ఉన్నారా అనేటువంటి అనేకమైన అంశాలు ఒక్కొక్క లగ్నరీత్యా పూర్తిగా తెలుసుకుందాం మీరు వీడియో ఆఖరి వరకు చూడండి అయితే ఈ విషయాలను ఎన్నో రీసెర్చ్లు చేసి చెప్తున్నటువంటి అంశం ఇది ఈ యొక్క అంశం చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులు తాము వారిగా భావిస్తూ భ్రమల్ని భయాల్ని పోగొట్టుకోవడానికే ఈ వీడియో పర్టికులర్గా చూడండి ఇక అర్థమవుతుంది కర్కాటక లగ్నము కర్కాటక రాశి కర్కాటకం వారికి సర్వసాధారణంగా ఇట్లాంటి నెగటివ్ ఎనర్జీస్ ఏవైనా కనెక్ట్ అయినప్పుడు అది ఒక్కోసారి భ్రమరూపంలో కావచ్చు అయితే పర్టికులర్గా ఎక్కువ భ్రమరూపంలోనే ఎక్కువగా అవుతూ ఉంటుంది వీళ్ళకి అంటే అక్కడ ఏమీ లేకపోయినా భ్రమిస్తూ ఉంటారు ఎందుకు అంటే చంద్రుడు గనక రాహు చేత పీడింపబడుతూ మీ లగ్నానికి ఆ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి ఎందుకంటే లగ్నం కదా కాబట్టి ఇది భ్రమలో ఉన్నామా నిజంగా ఏదైనా గాలి దూలి లాంటిది సోకిందా అనేటువంటిది ఒక క్లారిటీ తెచ్చుకోవాలి మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి అది ఎక్కువ ఉలిక్కి ఉన్నారు నిద్రలో అన్నప్పుడు మాత్రం ఏదో సోకిందని అర్థం దానికి సింపుల్గా నామాన్ని చేసుకుంటే సరిపోతుంది ఓం ధుమ్ దుర్గా అయిన మహానే నామస్వామి ఇక కొంతమందికి ఏమవుతుంటుందంటే ఈ కర్కాటక లగ్నం వారికి కుటుంబ సభ్యులు తరచూ ఇట్లాంటివి అవుతూ ఉంటాయి అలాంటప్పుడు రెండవ స్థానాధిపతి అంటే కుటుంబ కారకుడు ఎవరైతే ఉంటాడో రవి పాడైనప్పుడు ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అలాంటప్పుడు సూర్యభగవానుడికి శనికి రాహుకి దీపారాధన చేయడము మరియు సూర్యభగవానుడికి తీపి పదార్థం ఏదైనా నైవేద్యంగా పెట్టడం చేస్తూ ఉండండి అదేవిధంగా మరొక విషయం ఏంటంటే సర్వసాధారణంగా ఈ యొక్క కర్కాటకం వారికి పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు కనుక ఎఫెక్ట్ అయినప్పుడు సర్వసాధారణంగా ఏంటంటే ఒక్కోసారి పితృదేవత దోషాల వల్ల కూడా వస్తూ ఉంటాయి అది రవి కూడా పూర్తిగా పాడై కుజుడు కూడా పంచమాధిపతి కూడా పాడైనప్పుడు ఏమవుతుందంటే అది సంతానం మీద ఎఫెక్ట్ చూపించడము ఇలాంటి వాటిల్లో పడి ఉద్యోగం మీద సరైనటువంటి శ్రద్ధ చూపించలేకపోవడం జరుగుతూ ఉంటుంది అలాంటప్పుడు ఏంటంటే మీ యొక్క పంచమ స్థానాధిపతి దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు పాడయ్యాడు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి అదొకటి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ కుజుడు ఒకవేళ మీకేంటంటే ఉపాసనా కారకుడు కూడా అవుతాడు మీ పంచమాధిపతి కాబట్టి సమ్ టైమ్స్ కుజుడు పూర్తిగా స్పాయిల్ అయినప్పుడు నరసింహస్వామి ఆరాధన చేయడము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడము ఓం స్కందాయన మహాని నామస్మరణ ఒకవేళ కొంతమంది ఇళ్లలో చూడండి ఏమండి ఏమిటో తెలియట్లేదండి మా అబ్బాయికి మా అమ్మాయికి ఎప్పుడు ఏదో గాల్చోకుందండి అంటూ ఉంటుంది అంటే దాని అర్థం మీ లగ్నం నుంచి కుజుడు పంచమాధిపతి అయినందుకు రావు అలా కాకుండా కొన్నిసార్లు ఏమవుతుంటుందంటే ఎక్కడో జాబ్కి వెళ్తారు ఆ జాబ్ స్థిరంగా ఉండలేకపోతుంటారు అంటే టెన్త్ లాడు పాడేయని అర్థం ఆ టెన్త్ లాంటికి రెమెడీ చేసుకోవాలి కానీ ఒక్కొక్కసారి ఇలాంటివేవో మాకు కనెక్ట్ అయ్యేమో అందుకే నేను ఉండలేకపోతున్నానేమో ఇట్లాంటివి అవుతుంటాయి అలాంటప్పుడు మీరు దుర్గానామాన్ని స్కందుణ్ణి అంటే ఓం దుమ్ దుర్గాయ అయినమా ఓం స్కందయనమ లేదా ఓం నరసింహస్వామి అయినమహ ఖచ్చితంగా మీకు ఆ నామస్మరణ యొక్క వైబ్రేషన్ వల్ల మీకు నెగిటివ్ ఎనర్జీ తగ్గుతాయి మరికొంతమందికి ఏమవుతుంటుందంటే వీళ్ళకి బాగానే ఉంటుంది కానీ వీళ్ళ జీవిత భాగస్వామి అంటే సప్తమాధిపతి శని పాడవుతాడు శని రాహు సంబంధాలు కేతు సంబంధాలు రాహుకేతు యాక్సెస్లో పడ్డము ఇట్లా అయినప్పుడు పాపగ్రహ సంబంధాలతో పడ్డప్పుడు ఏమవుతుంటుందంటే అది మరొక రూపంలో ఒక గాలి రూపంలోనూ ఇంకొకరి ఇంకొక ప్రయోగ రూపంలోనూ వస్తూ ఉంటుంది అలాంటప్పుడు సింపుల్గా ఏమీ లేదు చక్కగా తిరుపతికి వెళ్ళి వస్తూ ఉండండి లేదా మీరు గణపతి ఆలయాలకు వెళ్ళి వస్తూ ఉంటే కూడా అది క్లియర్ అవుతుంది బెల్లము గోవుకు తినిపించడం ద్వారా క్లియర్ అవుతుంది మనము పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే అసలు సిమ్టమ్స్ ఏంటి ఈ గాలి దూరి తగిలిన వల్ల సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే నిద్రలో చులిక్కి పడి లేస్తుంటారు గుర్తుపెట్టుకోవడానికి మన పైన ఏదో ఉంది అనేటువంటి ఫీలింగ్ కలుగుతుంటుంది అది సమ్టైమ్స్ నేను ఇందాక చెప్పినటువంటివి ఏవైతే ఇప్పుడు శని కానీ కేతువు కానీ పాడైన బుధుడు కానీ పాడైనటువంటి రవి కానీ రాహు కానీ ఇట్లా ఈ కుజుడు నీచంలో ఉన్న కుజుడు కానీ ఈ దశలు వచ్చినప్పుడు సహజంగా ఏమవుతుంటుందంటే విశ్వంలో భగవంతుడు క్రియేట్ చేసిన సృష్టిలో పాపగ్రహ సంబంధాలు పాడై మహాదశలు అంతర్దశలు ప్రత్యంతర్దశలు నడిచినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కొన్ని పిశాచాల బాధలు పడుతూ ఉంటాడు మనిషి శుభగ్రహ సంబంధాలు వచ్చినప్పుడు కొన్ని దేవతా గణాల యొక్క మంచి ఫలితాలు పొందుతుంటాడు ఇది మెయిన్ కారణం అక్కడ ఎందుకు అలా అవుతుంది అంటే రైట్ అయితే సిమ్టమ్స్ మాత్రం చెడు కలలు రావడం చెడు చెడుకలకి గజేంద్ర మోక్షం చదువుకుంటే క్లియర్ అయిపోతుంది కాకపోతే ఉలిక్కి పట్టడం వెనక నుంచి ఎవరు ఇలా వెళ్ళిపోయినట్టు అనిపించరు ఏదో పని చేసుకుంటే వెనక నుంచి ఏదో ఒక నల్లటి ఆకారం వెళ్ళిపోయిందండి అంటూ ఉంటాం ఇవి కొంతమందికి భ్రమలు కూడా ఉంటాయి అంటే ఏమిటి ఏమీ లేకపోతే భ్రమ పడుతుంటారు భ్రమ ఎవరు పడతారు ఎందుకంటే మనం ఒక క్లారిటీకి రావాలి నేను నిజంగా భ్రమపడుతున్నానా అవుతుందా ఇది తెలుసుకోవాలి ముఖ్యంగా ఎందుకంటే ఈ మీరు భ్రమ దాన్ని కొంతమంది సొసైటీలో మోసం చేస్తుంటారు కూడా ఆ మీకు ఏదో వచ్చేసిందండి మీరు ఇన్ని లక్షలు తీసుకురండి ఇన్ని వేలు తీసుకురండి ఫస్ట్ డబ్బులు పెట్టండి అని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు సొసైటీలో ఇది బాగా గుర్తుపెట్టుకోండి మరి ఏమండి నాకు నాకు భ్రమ అవ్వచ్చు లేదా నిజంగా అవ్వచ్చు ఏమిటి దీనికి పరిహారము అంటే కూడా చెప్తానండి మీకు అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ భ్రమకి నిజంగా జరుగుతుందా అనడానికి ఏమిటి తేడా అంటే చెప్తా చూడండి మీది భ్రమ అనుకోండి ఎక్కడో పంచమాధిపతి మహాదశలు నడుస్తుంటాయి మీ లగ్నం నుంచి ఐదో అధిపతి మహాదశల్లో ఇది కనెక్ట్ అవుతూ ఉంటుంది లేదా చంద్రుడి ద్వారా కనెక్ట్ అయిందంటే అది భ్రమే ఇంకా అందులో డౌట్ లేదు నిజంగా జరుగుతుందంటే అప్పుడు ఏంటంటే మీరు సంబంధం లేకుండా ఉలిక్కి పడుతూ ఉంటారు అది నిజమైంది అనమాట అయితే అందులో ఇక్కడ మరి ఈ రోజుల్లో నిజంగా ఇలాంటివి ఏమైనా ఇప్పుడు మనం వింటూ ఉన్న పాతకాలను వినేవాళ్ళం బాణామతి చిల్లంగి లేకపోతే రకరకాలు ఉంటాయి రకరకాల చెడుకులు చేసేవాళ్ళు ఉంటారు మరి ఈ కాలంలో ఉన్నారంటే చాలా తక్కువ అలాంటివి చేసేవాళ్ళు ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు అంత ఓపిక్ కానీ అంత నిష్టగా ఉండేవాళ్ళు కానీ లేరు ఎక్కడో ఓ లక్షలో కోట్లో ఒక వ్యక్తి దొరుకుతారు జెన్యున్గా ఉండేవాళ్ళు మిగతా అంతా కూడా మార్కెట్లో ఉన్నదంతా కూడా ఫేక్ పీపుల్ ఎక్కువగా ఉన్నారు ఇది మీరు గుర్తుపెట్టుకోండి ఇది చాలామంది నాకు ఏమండి నాకు శత్రువు ఉన్నాడు వాడి మీద ఏదో ప్రయోగం చేయడానికి ఎవరినో కలిశాను ఇన్ని లక్షలు తీసుకున్నారు ఏదో చేసేసాను అన్నాడు ఇంకేవో చెప్తూ ఉంటారు అవి మీరు నమ్మకండి దయచేసి జెన్యున్ పీపుల్ చాలా తక్కువ నేను ఇలాంటివి లేవనట్లేదు ఉన్నాయి కానీ ఇలా చేసే వాళ్ళ జెన్యున్గా ఉండే వాళ్ళ పీపుల్ చాలా అంటే చాలా తక్కువ చాలా ఎక్కడో కానీ ఉండరు వాళ్ళు దానికి ఎన్నో నియమనిష్టలు పాటించాలి లేకపోతే వాళ్ళకి ప్రమాదం అనమాట రైట్ అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అసలు వీటి నుంచి మీరు తప్పించుకోవాలి వీటి నుంచి అసలు బయటపడాలి అంటే ఏం చేయాలి శాస్త్రాల్లో చాలా ఉన్నాయండి పద్ధతులు ఒకటి నిత్యము చండీ ఇంట్లో గనక పారాయణం జరిగింది లేదా లలితా సహస్రనామాలు ఇంట్లో పారాయణం జరుగుతుంది రోజు ఉదయం సాయంత్రం లలితా సహస్రనామాలు చదువుతున్నాయి లలిత చదివి చదవడం కానీ లేకపోతే ఖడ్గమాల ఇంట్లో మీకు ఉపదేశం ఉంటేనే ఖడ్గమాలు చేయాలంటారు జరుగుతుంది అంటే ఆవరణ దేవతలు ఒక్కొక్క దేవత గురించి వస్తూ ఉంటుంది ఆ దేవతలు మొత్తం రక్షణ కలిగించి మీకు నెగిటివ్ ఎనర్జీ పోయేలా చేస్తుంది గుర్తుపెట్టుకోండి ఒకటి రెండవది హనుమాన్ చాలీసా వచ్చండి నాకు పొద్దున్న సాయంత్రం ఇంట్లో చేసుకుంటాను లేదా రామ భజన ఏదైనా చేస్తాను ఇంట్లో ఖచ్చితంగా అటువంటి నెగిటివ్ ఎనర్జీస్ తరిమి తరిమి కొడతాడా అని వాళ్ళు రెండవది ఇక మూడవది ఏంటంటే లేదండి మాకు ఒక ఒకసారి ఏదైనా ఒక పెద్ద కార్యక్రమం చేసుకుందాం అనుకుంటున్నాం దాంతో క్లియర్ అయిపోవాలంటే చండీ పారాయణం చండీ హోమం ఖచ్చితంగా ఇంట్లో ఇటువంటి నెగిటివ్స్ ఏమైనా ఉన్నా సరే పోగొట్టేలా చేస్తుంది గుర్తుపెట్టుకోండి ఇలాంటివి చేసుకోండి కానీ అనవసరంగా నమ్మి ఏదో భ్రమల్లో బ్రతుకుతూ ఏదో అయిపోయిందని అనుకుంటూ దీనివల్ల ఏమవుతుందంటే ఏమీ జరగనటువంటి మీరు ఏదో నాకు ఏదో ఎవరో ఏదో చేశారనో ఏదో గాలి సోకిందనో ఇలాంటి భ్రమల్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే లైఫ్ అన్నిటినీ పక్కన పెట్టేస్తాడు మనిషి అంటే చేస్తున్నటువంటి ఉద్యోగము వ్యాపారము ఇవన్నీ వదిలేసి వాటి చుట్టూ తిరుగుతుంటాడు కాబట్టి దయచేసి ఇటువంటి వాటికి మీరు ఈ రకంగా మీరు బయటపడవచ్చు శుభ్రంగా ప్రతి క్షణము ఇవన్నీ చేయలేనండి ఆంజనేయ స్వామిని తలుచుకుంటా సరిపోతుంది లేదు శ్రీమాత్రైన మహా అనుకున్నా కూడా సరిపోతుంది అయితే ఇక్కడ ఎప్పుడు కూడా ఇంట్లో కనుక మీకు కొంతమందికి ఏంటంటే మనుషులకు ఉండదు కానీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది ఎలాంటి ఇల్లు ఒక్కోసారి మనం కొన్ని రోజుల పాటు ఊరు ఉండకుండా ఇంట్లోకి ఏ వెళ్ళిపోవడమో లేకపోతే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడో రెండు మూడు నెలల తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది అలాంటప్పుడు ఖచ్చితంగా ఇంట్లో ఏ హోమమో సత్యనారాయణ సంవృతమో ఒక పదకొండు రోజుల పాటు గోమూత్రాన్ని చల్లి నీట్గా తుడవడం చేయాలి అలా చేస్తే ఏమవుతుందంటే కళ్ళ కళ్ళుప్పుతో కడిగే చేస్తే అప్పుడు నెగిటివ్ ఎనర్జీ పోతుందండి లేకపోతే ఏమవుతుందంటే అవి ఎవ్వరూ తిరగనటువంటి ప్రదేశము ఎందుకంటే లోకంలో నెగిటివ్ ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీ రెండూ ఉన్నాయి గుర్తుపెట్టుకోవడం దేవతా ఎనర్జీ ఎంత స్పష్టంగా ఉందో పిశాచాలు ఆత్మలు ఈ ఈ ఆత్మలే రకరకాలుగా మారుతూ ఉంటాయి మనిషి యొక్క ఆత్మే రకంగా మారుతూ ఉంటుంది అవి కూడా ఉన్నాయి కాకపోతే ఇక్కడ దేవతని గనక మీరు పట్టుకోగలిగితే నూటికి నూరు శాతం ఎటువంటి ఇబ్బంది ఉండదు కాకపోతే నిష్టగా రెగ్యులర్గా చేస్తుండ మరి కొంతమందికి ఈ పాపగ్రహ సంబంధాలు ఎక్కువగా ఉన్నప్పుడు అది రోగం మీద ఒక్కొక్కసారి ఇట్లాంటి వాటి మీద ప్రభావం చూపిస్తుంటుంది ఆ సమయంలో అమ్మవారిని బలంగా మీరు నిత్యము చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది నమః